Hi, welcome to Home Chef. ఈరోజు నేను మీకు ఒక మంచి ఈవినింగ్ టైం స్నాక్ చూపిస్తున్నాను, which is very quick and easy recipe for veg lovers. So ఆ రెసిపీ ఏంటో చూద్దామా? ఆ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో రాసుకోండి. ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆనియన్, క్యాప్సికమ్, క్యారెట్ తురుము, coriander and green chilli, mashed potatoes and bread, two tablespoons oil. First ఇందులో కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఆనియన్స్, ఒక టూ మినిట్స్ వరకు మనం దీన్ని సాటే చేసుకోవాలి. సో నెక్స్ట్ మనం ఇందులో కొంచెం క్యారెట్ తురుము, ఇది కూడా ఒక టూ మినిట్స్ మనం సాటే చేసుకోవాలి. ఇది సాటే అయింది కదా. సో ఇందులో క్యాప్సికమ్ క్యాప్సికమ్ కూడా వేసి మనం దీన్ని సాటే చేయాలి. సో ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇందులో పసుపు, కొంచెం సేపు దీన్ని సాటే చేయాలి మనం. ఇందులో మనం కొంచెం ఉప్పు, కారం అండ్ కొంచెం ధనియాల పొడి, అంతే వేసి మనం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దీన్ని మిక్స్ చేసుకున్న తర్వాత మనం మ్యాష్డ్ పొటాటోస్ ఉన్నాయి కదా, ఈ మ్యాష్డ్ పొటాటోస్ ఇందులో వేసుకోవాలి. ఒక టూ మ్యాష్డ్ పొటాటోస్. సో మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి మనం. మిక్స్ చేసుకున్న తర్వాత హాఫ్ లెమన్ని ఇందులో పిండుకోవాలి. సో నెక్స్ట్ ఫైనల్గా కొంచెం కొత్తిమీర. ఇప్పుడు మొత్తాన్ని మనం మిక్స్ చేద్దాం. ఓకే, సో నెక్స్ట్ ఒక డిప్పింగ్ క్రీమ్కి ఏం కావాలంటే mayonnaise, tomato ketchup, chilli flakes and oregano. కొంచెం మయోనీస్, ఇందులో కొంచెం మయోనీస్, టొమాటో కెచప్, కొంచెం చిల్లీ సాస్. ఓకే, ఇది green chilli sauce, mayonnaise, tomato ketchup and green chilli sauce, ఈ మూడింటిని మిక్స్ చేయాలి.
ఓకే.
ఓకే, ఇప్పుడు మనం టూ బ్రెడ్ స్లైసెస్ తీసుకోవాలి. సో ఇందులో మనం రెడీ చేసుకున్న డిప్పింగ్ని ఇందులో వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. సో నెక్స్ట్ తర్వాత ఈ పొటాటో స్టఫ్ని వేసుకోవాలి. సో దీన్ని కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి ఫోర్ సైడ్స్. ఇందులో కొంచెం ఒరిగానో అండ్ కొంచెం చిల్లీ ఫ్లేక్స్. అండ్ నెక్స్ట్ దీన్ని బైండ్ చేసేయాలి. అన్ని శాండ్విచెస్ని రెడీ చేసుకుందాం. And one spoon of butter. Sandwich వేసి మనం టూ సైడ్స్ టోస్ట్ చేసుకోవాలి. So yummy yummy veg sandwich is ready within five minutes. Cut చేసుకుందాం. So next plating. Bus bus అయిపోయింది. Yummy yummy veg sandwich ready అయిపోయింది. మీరు కూడా ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా వచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే please do subscribe, like and share to Home Chef channel. Thank you.